మనకి పాకిస్తాన్కి అసలు పడదు, ఇది అందరికి తెలిసిన విషయమే. అలాగే మనకి చైనా కూడా అసలు పడదు. దీన్నే ఒకప్పుడు పాకిస్తాన్ క్యాచ్ చేసుకోవాలనుకుంది. కానీ ఇప్పుడు ట్రంప్ దయ వల్ల ఇండియా చైనా కలిసే పరిస్థితి ఏర్పడింది. ఏ అమెరికా అయితే పాకిస్తాన్ తో కలిసి ఇండియాని దెబ్బ కొట్టాలని చూసిందో, ఇప్పుడు అదే ఇండియా చైనాతో కలిసి అమెరికాకి పాకిస్తాన్ కి ఇండియా సత్తా ఏంటో తెలిసేలా చేసింది. చైనాలో జరిగిన SCO సమ్మిట్ లో జిన్పింగ్ మరియు మోడీ మధ్య దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు చర్చలు జరిగాయి. ఈ చర్చల్లో ప్రధానంగా కొన్ని విషయాలు డిస్కస్ చేశారు. అవేంటంటే, ఇండియా చైనా మధ్య మళ్ళీ డైరెక్ట్ ఫ్లైట్ స్టార్ట్ అవబోతున్నాయి. రెండు వేల ఇరవై ఏడులో కోవిడ్ అలాగే గల్వాన్లో జరిగిన అటాక్ వల్ల రెండు దేశాల మధ్య డైరెక్ట్ ఫ్లైట్స్ ఆగిపోయాయి. ఈ చర్చల ద్వారా మళ్లీ కైలాస మానస సరోవర్ యాత్ర పునఃప్రారంభం కాబోతుంది. మోడీ గారు ఈ చర్చల్లో ప్రధానంగా భారతదేశం యొక్క ట్రేడ్ డెఫిసిట్ పై దృష్టి పెట్టారు. ట్రేడ్ డెఫిసిట్ అంటే మనం చైనా నుంచి ఎంత స్థాయిలో దిగుమతులు చేసుకుంటున్నామో అదే స్థాయిలో భారత్ నుంచి చైనాకి ఎగుమతులు ఉండడం లేదు. ఈ ట్రేడ్ డెఫిసిట్ ని బ్యాలెన్స్ చేయాలని నరేంద్ర మోడీ గారు ప్రస్తావించారు. అలాగే ప్రధాని మోడీ ఉగ్రవాదాన్ని కూడా చర్చలో ప్రధాన అంశంగా ప్రస్తావించారు. ఉగ్రవాదంపై పోరాటంలో ద్వంద్వ వైఖరి లేకుండా దృఢమైన సహకారంతో ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై ఆరులో భారత్ లో జరగబోయే బ్రిక్స్ సమ్మిట్ కి జిన్పింగ్ ని మోడీ ఆహ్వానించారు. చైనా అధ్యక్షుడు ఈ ఆహ్వానాన్ని కూడా అంగీకరించారు. వాస్తవానికి ఇప్పుడు ఇండియాకి చైనా అవసరం ఎంతుందో చైనా కూడా ఇండియా అవసరం అంతే ఉంది. ఈ రెండు దేశాలు ఇప్పుడు ఇలా కలవడానికి ప్రధాన కారణం అమెరికా విధించిన టారిఫ్సే. అమెరికా విధించిన టారిఫ్స్ కి భయపడకుండా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్ని తమకు అనుకూలంగా మలుచుకోవడం కోసమే ఇండియా చైనా ప్రయత్నిస్తున్నాయి. మరి ఈ ఇద్దరి ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందో తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాలి. చైనాని హండ్రెడ్ పర్సెంట్ నమ్మలేమని తెలుసు, కానీ చైనాకి మనకి కామన్ శత్రువు అమెరికా. సో అమెరికాతో ఫైట్ చేసే కంటే ఇండియాతో స్నేహం చేయడం ఇప్పుడు చైనాకి ముఖ్యం. నిజంగా ఈ రెండు దేశాలు ఇలాగే సహకరించుకుంటూ ముందుకు వెళ్తే భవిష్యత్తులో వెస్టర్న్ కంట్రీస్ యొక్క ఆధిపత్యం పూర్తిగా తగ్గిపోవచ్చు.